హలో అండి, welcome back to our channel, welcome to Telugu girl vlog. So friends, మీతో ఇవాళ నేను కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అండ్ ఈ వ్లాగ్ ఏమంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఫ్రెండ్స్. అండ్ కొన్ని రెసిపీస్ pindi vantalu కూడా ఇలా షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ ఏమంటే పొద్దున్న పొద్దున్న అందరు లేచి ఇక్కడ ఏమంటే టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. అండ్ లాస్ట్ వరకు వీడియో చూడండి, వ్లాగ్ చూడండి ఫ్రెండ్స్. అండ్ లాస్ట్కు లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వ్లాగ్ ఎలా అనిపించింది కమెంట్లో అవి చెప్పండి. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, టైం ఏమో సిక్స్ థర్టీ సెవెన్ టైం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే అక్కదైతే స్నానం అయిపోయింది. అయితే ఇక్కడ మేము టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. అమ్మ నేను, అక్క అయితే మిల్క్ తాగుతుంది ఫ్రెండ్స్, మిల్క్ కాఫీ తాగుతుంది. అయితే ఇక్కడ పొద్దున పొద్దున మస్తు ఇక్కడ ఏమంటే పోర్చ్లో కూర్చుంటే ఇట్లా మంచిగా హాయిగా టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది పొద్దున్న. ఇక్కడ ఏమంటే మార్నింగ్ టైం ఏమంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే పక్షుల ఆవాజ్, ఇట్లా పువ్వులు మంచిగా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే మా ఇల్లు పక్కకు అంటే చైన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ ఏమంటే ఇక్కడ ఏం పెట్టలేదు ఇంకా చైన్ల, అయితే ఇక్కడ మొక్కలుగా ఉంది. సో చూడండి, ఇక్కడ మా చెట్లకు చాలా పువ్వులు వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి. అండ్ ఇది రోజా పువ్వు మీకు చూపించా కదా, పింక్ గులాబీ పువ్వు. అయితే ఇది ఏమంటే డైలీ దీనికి పువ్వులు వస్తూ ఉంటాయి. నేను లాస్ట్ వ్లాగ్లో కూడా మీతో షేర్ చేసిన. అయితే వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, పొద్దున్న పొద్దున్న చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే అక్క స్నానం అయింది కదా, అండ్ అమ్మ కూడా మంచిగా తల స్నానం చేసుకుని, అందరు తల స్నానమే చేయాలి ఇవాళ. అయితే పొద్దున్న పొద్దున్న వంట స్టార్ట్ చేసింది. ఇవాళ ఏమంటే బ్రేక్ఫాస్ట్ గింట ఏం చేయలేదు అమ్మ, ఎందుకంటే ఇవాళ తొలతలీలు అంటారు ఫ్రెండ్స్. అది దివాళీ సెవెన్ డేస్ ఉన్నాయని చెప్పా కదా ఫ్రెండ్స్. అయితే ఇది ఏమంటే సెకండ్ డే ధనత్రయోదశి అంటే ఆ రోజు. అయితే ఇక్కడ ఏమంటే తొలతలీలు అంటారు ఫ్రెండ్స్ మా ఇక్కడ. అయితే ఇవాళ ఏమంటే ది పొద్దున్న లేచి మంచిగా వంట చేసి పొద్దు ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసి నైవేద్యం పెట్టుకోవాలి. అయితే అక్క ఏమంటే పూజ చేసేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఇక నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇవాళ ఏమంటే ఒక ఖీర్ రెసిపీ అంటే చేస్తున్నారు, సేమియా చేయాలి ఫ్రెండ్స్ ఇవాళ. అయితే అక్క ఏమంటే చపాతి, అమ్మ ఇక్కడ ఏమంటే ముద్ద వంకాయ గుత్తి వంకాయ అంటారు కదా ఫ్రెండ్స్, అది మసాలా ప్రిపేర్ చేసి మంచిగా పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను మీకు చెప్పా కదా ఫ్రెండ్స్, మాది బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయినా అన్నీ అయినా ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే. అయితే ఆ బాగా అయితే చాలా ఇష్టమైంది. ఇక్కడ మంచిగా కూర్చుండి కూడా ఇట్లా మేము వంట చేసుకుంటాము అందరం అంటే కలిసి ఇట్లా. అక్క ఏమంటే చపాతీ కోసం పిండి కలుపుతుంది, అమ్మ ఏమంటే గుత్తి వంకాయ కూర వండేసింది ఫ్రెండ్స్. అయితే పూజ అయిపోయింది, నైవేద్యం కూడా పెట్టేసాము ఫ్రెండ్స్. పిల్లలు, బావ, నాన్న తినేసారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే నేను, అమ్మ, అక్క తినాలి. సో చూడండి, అమ్మ దే దేవుళ్ళకి కూడా ప్రసాదం ముందే పెట్టేసాం. అయితే ఇక్కడ ఇప్పుడు మేము లంచ్ అంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా friends. Eleven o'clock ten thirty time అవుతుంది ఫ్రెండ్స్. ఇక మేము ఇక్కడ లంచ్ చేసేస్తున్నాం, డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు. అయితే చూడండి, ఇవాళ స్పెషల్ గుత్తి వంకాయ కూర అంటే పల్చగా చేసింది ఫ్రెండ్స్. ఇలా బావకి ఏమంటే పల్చకూరలే అంటే ఇట్లా నీళ్ళు నీళ్ళుగానే తినాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే ఫేని సేమియా దీనికి ఫ్రై చేసింది అక్క నెయ్యిలో చపాతి. అండ్ ఇక్కడ సో చూడండి, అది మిల్క్ సేమియా కోసం మిల్క్ ఇట్లా మంచిగా మసాలా మిల్క్ చేసి ఉంచింది. ఆ సేమియా వేసి మిల్క్తో మంచిగా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీ అయింది. ఆ బావ ఏమంటే నిజామాబాద్ నుంచి ఆ సేమియా తెచ్చారు ఫ్రెండ్స్. నిజామాబాద్లో ఏమంటే ఫ్రెండ్స్ మంచి స్వీట్ మార్ట్స్ ఉన్నాయి కదా, ఆడ దొరుకుతాయి ఫ్రెండ్స్, మంచి గీలా చేసినాయి. అయితే ఇక్కడ చూడండి, రైస్, చపాతీ, సేమియా పాయసం అండ్ గుత్తి వంకాయ ఇట్లా చపాతీ చేశారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే మేము లంచ్ చేసేసినాం ఫ్రెండ్స్. అంతా పని కూడా అయిపోయింది. పొద్దున్న ఏం పని ఉంటే అన్ని క్లీనింగ్ అయిపోయినాయి. మాపు ఇంట అంతా అయితే పొద్దున్న పెట్టేసినాం. అయితే ఇక్కడ ఏమంటే ఆఫ్టర్నూన్ టైం ఇట్లనే కూర్చున్నాం. మా విశాఖకి ఏమంటే శారీ కట్టుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఇదేమంటే వదిన అక్క కోసము రక్షాబంధన్ అప్పుడు రెండు చా శారీలు కొనిండారు ఫ్రెండ్స్. అవి ఇది అందులో నుంచి ఒకటి. అయితే ఇది ఏమంటే అక్క దివాళీ నాడు కట్టుకో ఉంది కదా ఫ్రెండ్స్, అదే కట్టుకోవాలి ఫ్రెండ్స్, అదే ఈ సారీ. అయితే ఏమంటే విశాఖకు నచ్చింది. దాని మమ్మీకి ఏమన్నదంటే నేను కట్టుకోనమ్మా అన్నది, అయితే కట్టుకున్నది. సో ఇక్కడ ఏమంటే మంచిగా ఫోటో షూట్ చేసినాం. లాస్ట్ నేను ఫోటోలు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్ వీడియోలో ఎండ్కు. అయితే ఇక్కడ ఏమంటే మంచిగా నేను ఫొటోస్ తీసా, వీడియో తీసా. అయితే ఇక్కడ ఏమంటే మా విశాఖ చేంజ్ చేసుకుంది. అంటే ఫోటో షూట్ అయినాక ఏమంటే మా మావయ్య వచ్చారు ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ నా పెద్ద అన్నయ్య. అయితే ఏమంటే మా మావయ్య వచ్చారు కదా ఫ్రెండ్స్, రేపు మాకు ఇన్వైట్ చేశారు. రేపు తొలితల్లి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళ ఇంటికి. అయితే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తొలితల్లి సెలబ్రేట్ చేశారు. అండ్ ఇవాళ ఏమంటే మేము చేసుకున్నాం కదా, అయితే అదే ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేశారు, అంటే సారీ వచ్చారు వాళ్ళు. అయితే ఇన్వైట్ చేసిపోయారు. ఆ తొందరలోనే విశాఖ అంటే సడన్లీగా అంటే శారీ కట్టుకుండే కదా, అది తీసేసింది ఫ్రెండ్స్, చేంజ్ చేసుకుంది.
त्याच्यातून पडाव पडते टाकले तर शिवाजीत म्हणून.
అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ ఈవినింగ్ టైం అవుతుంది. ఇక్కడ ఏమంటే ఫైవ్ థర్టీ టైం ఏమవుతుంది. అయితే ఇవాళ ఏమంటే మేము Snack ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్, diwali snack pindi vantalu. అయితే డైలీ ఇయర్ ఏమంటే ఫ్రెండ్స్ వదిన అక్కడ నుంచి చేసుకొస్తారు ఫ్రెండ్స్. ఇంటి ఇట్లా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలా మహారాష్ట్ర డిషెస్లో అన్ని స్నాక్లు ప్రిపేర్ చేసుకొని తెస్తుండే. కానీ ఈసారి ఏమంటే మా వదిన వస్తారాను వస్తారాను అని వాళ్ళకి ఏమంటే హాలిడేస్ లేకుండా ఫ్రెండ్స్ వాళ్ళు ఫైనల్గా రాలేదు. అందుకే ఇప్పుడు ఏమంటే మేము ఇట్లా దివాళీ స్టార్ట్ అవుతుంది అప్పుడే ఈ Snack ప్రిపేర్ చేస్తున్నాం. అయితే ఇవాళ ఏమంటే అప్పాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరెవరు దీనికి సక్నాలు కూడా అంటారు ఫ్రెండ్స్, మేము అప్పాలు అంటాం మా సైడ్. అండ్ ఇవాళ ఏమంటే కారం పూస అండ్ అప్పాలు చేస్తున్నారు. సో చూడండి, ఇది పిండి బియ్యం పిండి అప్పాలు అండ్ మన బేసన్ అంటే శనగపిండి, ఇది కారం పూస చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటే మంచిగా హాయిగా ఇక్కడ కూర్చుండి మేము ఇది Snack ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏమంటారంటే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం.
ఉండే ఏరేసిన.
बघ एवढं बारीक.
अगं याच्यात काय नाही होत. त्याच्यात हं.
नाही, त्याच्यात म्हणे.
त्याच्यात नको आता, राहू दे.
एवढं टाकून टाक.
అయ్యో
అన్నీ
నేను నాకెరక నేను తెచ్చిన
అన్నీ తెచ్చిన.
పీటేమా పీటనే
కూర
दूसरी थी जो
బాబు.
ఆడబుసు
మిస్ ఇండియా.
అంటే నన్ను
వద్దు, వాళ్ళకి పడది. నువ్వులే సాయంత్రం నాకు మొత్తం
పలుతుంది
పల్చ పల్చ పానీ బన్.
మా బుంజి దాంతో మంచిగా.
కారబుంది తినబుద్ధి కరితే నాక మీ బగిట్ల వీడియో.
ఏ జర
నువ్వు సోడా వేసినల్లా బాలుశాలి సోడా సోడా వేస్తారు.
ఎలా ఓకే నాకు
అది బేకింగ్ సోడా ఉంటుంది, బేకింగ్ పౌడర్ వేసినలో నువ్వు.
నూనె తోడ గ్యాటతో గుండు.
ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, మా విశాఖ ఏమంటుందంటే బాలుషాయి ప్రిపేర్ చేయమని తన మమ్మీకి అడుగుతుంది. నిన్న నుంచి ఏమంటే అదే ఒక గోల పెట్టింది, నాకు బాలుషాయి చేయండి. అండ్ ఏమంటే మా విశాఖ ఇట్లా ఏమన్నా స్వీట్ అంటే ఐటమ్స్ చేస్తాం కదా ఫ్రెండ్స్, అదేమంటే చేయమంటది, మళ్ళీ ఏమంటే అది తినదు ఫ్రెండ్స్. అందుకే అక్క ఏమంటే కొంచెం చేయాలని అనిపిస్తుంది. అయితే రేపు మేము బాలుషాయిలు గింట చేయాలి ఫ్రెండ్స్. అంటే స్వీట్ రెసిపీస్ రేపు చేస్తున్నాం. ఇవాళ ఏమంటే కారం పూస అండ్ అప్పాలు చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇవాళ ఏమంటే మన జీ తెలుగులో ఒక కార్యక్రమం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఓంకారం. అలా ఏమంటే ఆ గురువు గారు చెప్పారు ఇలా థర్టీన్ దీపాలు పెట్టని ఇట్లా గోధుమ పిండి అయితే అవే ప్రిపేర్ చేస్తున్నాం నేను అమ్మ. అయితే గోధుమ పిండి ఇట్లా దీపాలు ప్రిపేర్ చేసి మంచి ఘీలో పెట్టన్నారు ఫ్రెండ్స్ దక్షిణం సైడ్కు. అయితే ఇక్కడ ఏమంటే నేను అమ్మ ప్రిపేర్ చేస్తున్నాం, అక్క ఏమంటే దీపాలు పెట్టేస్తుంది. అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైం అయింది కదా friends, six thirty seven time అవుతుంది. ఇప్పుడు దీపాలు కూడా దేవుళ్ళ దగ్గర పెట్టాలి. అండ్ మొత్తం ఇవాళ కడప దగ్గర గింట కూడా దీపాలు పెట్టాలి కదా ఫ్రెండ్స్, అదే అందుకే. అయితే ఏమంటే ఫ్రెండ్స్, మేము గురువుగారు ఏమన్నా ఇట్లా పరిహారాలు పా పాటిస్తాం ఫ్రెండ్స్, మంచిగా చెప్తారు. అండ్ మంచిగా అంటే చేస్తేనా మనకు ఫీలింగ్ చాలా బాగా పాజిటివ్గా అనిపిస్తుంది. మేము చాలా పరిహారాలు మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లా దేవుళ్ళకి దీపాలు పెట్టడం, ఏమన్నా ఇంట్లో చేయడం కదా, అవి మేము చేస్తాం. అండ్ మీరు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఓంకారం సీరియల్ చూస్తారా లేదా ఫ్రెండ్స్, ఆ షో చూస్తారా లేదా గురువుగారిది చెప్పండి. అండ్ మీరు అంటే గురువుగారు చెప్పిన పరిహారాలు చేస్తారా లేదా ఫ్రెండ్స్ చెప్పండి. ఏమంటే మా అమ్మ ముందు ఏమంటే ఆ గురువుగారి పరిహారాలు చూడాలి ఫ్రెండ్స్, డైలీ ఆ షో చూడాలి. ఇప్పుడు ఏమంటే మా అమ్మకు వేరే చైన్ అంటే వేరే డిష్ డిష్ పెట్టించాం కదా ఫ్రెండ్స్, దాంట్లో ఏమంటే గురువుగారిది షో రాదు, జీ తెలుగు లేదు ఫ్రెండ్స్. అయితే ఏమంటే మేము మొబైల్లో ఎప్పుడు అంటే తెలుగు తెలుగు ఛానల్ ఉంది కదా, అక్కడ మేము డైలీ చూస్తాం ఫ్రెండ్స్ మా షో. అండ్ అక్క ఏమంటే మొబైల్లో రోజు పరిహారాలు వింటుంది ఫ్రెండ్స్, యోగక్షేమం గిట్ట చెప్తారు కదా. అయితే ఏవైనా మన అక్కడ నుంచి అంటే అంటే వీలవుతుంది అవి చేస్తుంది అక్క. అయితే ఇట్లా ఇవాళ ఏమంటే ఇది చెప్పారు ఫ్రెండ్స్, మనకు మొత్తం ఇల్లు కోసము ఈ థర్టీన్ దీపాలు పెట్టాలని ఈ పరిహారం చెప్పారు ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అంట. అండ్ ఇది దీపాలు పెడితే మన యమ యమగండం అంటే అది ఒక దీపం, అవి దీపాలు అంట ఫ్రెండ్స్ ఇవి.
అయితే మేము అది చేస్తున్నాం. ఇక్కడ ఏమంటే నేను అమ్మ ప్రిపేర్ చేసి అక్కకి ఇస్తాం, అక్క ఏమంటే పెట్టేస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఆ దీపాలు పెట్టేసి నా అక్క మంచిగా మొక్కుకున్నది. అండ్ ఇక్కడ ఏమంటే ఇంకా మా Snack ప్రిపేర్ చేసడం ఇంకా కావ కాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా పని అంటే స్టార్ట్ అయి ఉంది. అక్క ఏమంటే అప్పాలు ఇప్పుడు ఫ్రై చేస్తుంది, ఒకళ్ళు తిప్పుతున్నారు. అంటే ప్రెస్ చేయాలి కదా ఫ్రెండ్స్ పూరి మషిన్తో. అయితే ప్రెస్ చేసుకుంటే మేము ఏమంటే టూ మషిన్స్ తెచ్చాము, ఒకటి మాది ఒకటి మా రిలేటివ్స్ది. అయితే అవి ప్రెస్ చేసుకుంటా ఇప్పుడు ఏమంటే విశాఖ హెల్ప్ చేస్తుంది అమ్మకి అండ్ అక్కకు. అయితే నేనేమంటే దీపాలుగా అంటే కడప దగ్గర దేవుళ్ళ దగ్గర దీపాలు పెట్టాలి కదా ఫ్రెండ్స్, అవి పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏమంటే దివాళీ టైం ఇట్లా లైట్స్ అండ్ ఇట్లా దీపాలు గింట పెడితే ఎంత చక్కగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ మొత్తం డేస్ అయినా సెవెన్ డేస్ అయినా ఫైవ్ డేస్ అయినా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫీలింగ్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, పాజిటివ్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే అమ్మ వంట కూడా చేసేసింది ఫ్రెండ్స్. దాని అంటే స్నాక్తోని వంట కూడా ఒక సైడ్కు ఒక కట్టెల పై మీద వంట చేసేసింది. డిన్నర్ కదా ఫ్రెండ్స్, డిన్నర్ చేయాలి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే ఫైనల్గా మా Snack ప్రిపేర్ అయిపోయింది. కారం పూస అయితే ఆల్రెడీ ముందే అయింది ఫ్రెండ్స్, అప్పాలు కన్నా ముందు. అయితే ఇక ఇప్పుడు ఏమంటే మొత్తం అప్పాలు కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇదేమంటే ఫ్రై చేయడానికి ఏమంటే చాలా టైం అవుతుంది. సో చూడండి, ఇది లాస్ట్ చాట అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. అండ్ ఎందుకంటే డబల్ మేము ప్రెస్ చేసామని ఇంత ఫాస్ట్ అయినాయి ఫ్రెండ్స్. డబల్ మషిన్ ఉన్నప్పటికీ ఇంకా టైం అవుతుంది ఫ్రెండ్స్ మాకు ఇంకా చాలా. అయితే చాలా టేస్ట్ అయినాయి ఫ్రెండ్స్. అందరం ఇక్కడ ఏమంటే టేస్ట్ చేస్తున్నాం. అక్క వాళ్ళ పెద్ద బావగారు వచ్చారు, వాళ్ళకు కూడా అంటే Snack ఇచ్చాం ఫ్రెండ్స్, వాళ్ళు కూడా తింటున్నారు. అయితే రేపు ఏమంటే స్వీట్ రెసిపీ చేయాలి. రేపు కూడా ఎట్లయినా పొద్దున్న టైం అంటే ఈవినింగ్ టైం స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఎండ ఉండదు కదా, అండ్ ఇక్కడ మంచి హాయిగా అందరు కూర్చొని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఇక్కడ ఏమంటే కారం పూస నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా క్రిస్పీగా అయింది అండ్ అప్పాలు కూడా క్రిస్పీ అయినాయి ఫ్రెండ్స్. మీకు ఈ అప్పాలు అండ్ కారం పూసలు ఏ ఏది ఇష్టం ఫ్రెండ్స్ కమెంట్లో చెప్పండి. అయితే ఇట్లా Snack చేయడం అండ్ తినడం చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తా. వ్లాగ్ కనుక మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.